హాయ్ అండి, ఈరోజు మనం వినబోయే కథ నీ జతగా నేనుండాలి. ఇక మనం కథలోకి వెళ్తే, ప్రేమ రెండక్షరాల పదం, కానీ అది రెండు జీవితాలను కలిపే బంధం. చాలామందికి ప్రేమ అంటే ఒక తీయని జ్ఞాపకం. ఎందుకు అంటే వారి ప్రేమ వారికి దొరకచ్చు, దొరక్కపోవచ్చు. ప్రేమ బంధం వేసుకున్న జంటలు జీవితాంతం జీవితానంతరం కూడా కలిసి ఉంటారు. ప్రతి కలయిక ప్రేమతో ముడిపడి ఉంటుంది. ప్రతి బంధంలో ప్రేమ ఉంటుంది. ప్రేమతో పలికే మాట, ప్రేమతో ఇచ్చే స్పర్శ బండరాతిని సైతం కరిగిస్తుంది. మరి ఆ ప్రేమ దూరమైతే? జీవితంలో ప్రేమ ఒకసారే కలుగుతుంది. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోతే ఇంకా జీవితమే లేదా? ఇలాంటి ఎన్నో ప్రశ్నల ఆధారంగా నడిచే ఈ కథ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అది హైదరాబాద్ బస్టాండు. నైటు ఎనిమిది గంటలవుతూ ఉంది. విజయవాడ విజయవాడ అమ్మా, విజయవాడకి రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి అని కండక్టర్ చెప్తూ ఉన్నాడు. ఇక ఒక అమ్మాయి కండక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మార్నింగు ఎంతకు రీచ్ అవుతామండి అని అడిగింది. ఏ యాక్సిడెంటు కాకుండా ఉంటే ఐదుకంతా రీచ్ అవుతామని ఒక అబ్బాయి వెనక నుండి చెప్తాడు. కండక్టరు, ఓయ్ ఏంటయ్యా ఆ మాటలు, శుభం కోరుకోక అని అంటూ ఉంటే ఆ అబ్బాయి ఏమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి తన సీటు నెంబరు చూసుకుని కూర్చున్నాడు. ఆ అమ్మాయి పక్కన సీటు అతనిది. ఆ అమ్మాయి వచ్చి, హలో మాస్టారు, విండో సీటు నాది, జరగండి అని అంది. సరే కూర్చో అని లేచి పక్కన కూర్చుంటాడు. హాయ్, I am Roshini అని అంది ఆ అమ్మాయి. ఓ, రోషిణి అంటే వెలుగు, వెలుగు అంటే కరెంటు, అబ్బో షేకెండు వద్దులే అమ్మా అని అంటాడు ఆ అబ్బాయి. అబ్బో వీడు వీడు ఎక్స్ట్రాలు, ఎలా భరించాలి వీణ్ణి జర్నీ మొత్తం అని అనుకుంటుంది మనసులో ఆ అమ్మాయి. మీ పేరు అని అడిగింది రోషిణి. నా పేరు తెలుసుకుని నువ్వేం చేస్తావు? దేవుడా ఇదెక్కడి గోలా అని అనుకుని ఎక్కడిదాకా మీ ప్రయాణం అని అడిగింది. నా చావు ఎదురయ్యేదాకా. ఏం వస్తావా, నాకు కంపెనీగా ఉంటావా అని అడిగాడు. మాస్టర్ కూల్, మంచి అమ్మాయి మీతో మాట్లాడుతూ ఉంటే ఏంటండి మీ ప్రాబ్లము అని అంది. అమ్మాయా ఎక్కడా అని అన్నాడు. హలో నేనే. ఓ జీన్సు టీషర్టు చూసి అబ్బాయి అనుకున్నానులే. హలో బాస్, ఏంటండి ఏదో జర్నీ చేస్తున్నాం కదా అని పలకరిస్తే మీరేంటండి అని అంది. నిన్ను పలకరించమని నేను అడిగానా అని అన్నాడు అబ్బాయి. వీడితో నాకెందుకు అనుకుని ఫోన్లో పాటలు పెట్టుకుని వింటూ ఉంది. ఆ అబ్బాయి ఏదో డైరీ ఓపెన్ చేసి రాసుకుంటున్నాడు. నువ్వు లేని నా జీవితం గమ్యం లేని నావలా అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు ఈ వ్యధ అని రాసి డైరీ మూసి కళ్ళు మూసుకుంటాడు. ఇంతకీ ఎవరీ అబ్బాయి? తన గమ్యం లేని నావకు కారణమెవరు? ఇప్పుడు తెలుసుకుందాం మనం. Blue colour sari with long hair, చెవులకు చిన్న జుంకాలు, కళ్ళకు కాటుక, అందమైన పెదాలు, నుదుటిన చిన్న బింది, దాని కింద చిన్నగా కుంకుమ పరిగెత్తుతూ రూంలోకి వస్తూ ఉంటుంది. నేను నీకు దొరకను అంటూ. ఎలా దొరకవే దొంగ, ఆగు అంటూ ఆ అమ్మాయి వెనకనే ఒక అబ్బాయి. రూంలో గోడ అడ్డం వచ్చి ఆగిపోయింది. ఆ అబ్బాయి వెనకనే వచ్చి తనను కదలనివ్వకుండా చేతులు అడ్డం పెట్టాడు. నా పెట్టె సంగతి చూడకుండా నిన్ను వదిలేదే లేదు పాప అని ఆమె వీపు మీద ఉన్న పుట్టుమచ్చకు ముద్దు పెడుతూ అలా పైకి వచ్చి మెడవంపుల్లోకి ముద్దు పెట్టేసరికి ఆ అమ్మాయి ముందుకు వంగి తనని హగ్ చేసుకుంటుంది. ఆమె తలను ఎత్తి తన పెదాలతో ఆమె పెదాలను అందుకున్నాడు. ఇక ఆమె కంట్రోల్ తప్పుతున్నాడు అని గ్రహించి అతనిని తోసేసి వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. అతడు ఆ అమ్మాయిని చూసి చిన్నగా నవ్వుతూ, ఓయ్ ఏమైంది అని అన్నాడు. ఆమె నుండి ఏం సమాధానం రాలేదు. ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైంది బంగారం అని అన్నాడు. ఏం లేదు, మీరు కంట్రోల్ తప్పుతున్నారు అని అంది. హోయ్, టూ డేస్లో మన పెళ్ళే, సో కంట్రోల్ తప్పితే ఏంటి అని ఆ అమ్మాయిని దగ్గరికి లాక్కుని నీకు ఇష్టం లేదా చెప్పు అని అన్నాడు. ఇప్పుడే వద్దు ప్లీజ్, పెళ్లి తర్వాత మీ ఇష్టం, నేను కాదు అనను అంది. రాక్షసే, సర్లే ఎందుకేడ్చావు అమ్మ దగ్గర అని అన్నాడు. అది పంతులు గారు మన జాతకాలు కలవడం లేదు, ఈ పెళ్లి జరగదు అని చెప్పారట. ఎవడే జరగదని చెప్పేది, చంపేస్తా వాడిని. నువ్వు కంగారు పడినట్టు ఏం జరగదురా, మన పెళ్లి జరుగుతుంది, ఏడవకు ప్లీజ్ రామ్. ఒకవేళ నాకు ఏమైనా జరిగితే నువ్వు ఇక్కడే ఆగిపోకూడదు, నీ గోల్ నువ్వు రీచ్ అవ్వాలి, నీ ప్రతి ఊపిరిలో నేనుంటా, నాకు మాట ఇవ్వు, నేను లేకపోయినా అని అంటూ ఉంటే అభిరామ్ తన చేతితో ఆ అమ్మాయి నోరు మూసేస్తాడు. నీకు మాట ఇస్తున్నాన్రా, నీతోనే నా జీవితం అని, నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు అని ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకుంటాడు. నువ్వు లేని లోకం నాకు వద్దు, స్పర్శ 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 అని గట్టిగా అరుస్తూ నిద్రలేస్తాడు అభిరామ్. సడన్గా బస్ ఆపేసి కండక్టర్ ఏమైంది సార్ అని వెనక్కి చూస్తాడు. అభిరామ్ రోషిని చేతిని గట్టిగా పట్టుకుని ఉంటాడు. అది ఏదో అని అనబోతూ ఉంటే రోషిని, ఏం లేదు కండక్టర్ గారు మీరెళ్ళండి అని చెప్పి అభిరామ్ని చూసి, సార్ ప్లీజ్ నా చేయి వదలరా, నొప్పిగా ఉంది ప్లీజ్ అని అంది. ఓ సారీ సారీ అని అన్నాడు. It's okay, ఇదిగోండి మంచినీళ్ళు తాగండి అని అంది రోషిని. అతను నీళ్లు తాగి thanks, నా పేరు అభిరామ్ రోషిని గారు అని చెప్తాడు. Oh nice to meet you, ఏమైంది మీకు, బ్యాడ్ డ్రీమా, ఆ స్పర్శ ఎవరు అని అడిగింది. స్పర్శ స్పర్శ అని కంట్లో నీళ్లు తెచ్చుకుని తను తను నా దేవత, నా ప్రేమ, నా ప్రాణం అని అన్నాడు. ఏమైంది ఆవిడికి తెలియదు, ఎక్కడ ఉందో ఏం చేస్తుందో తెలియదు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఇంతకీ స్పర్శ ఏమవుతుంది మీకు అని అడిగింది. స్పర్శ నా భార్య. మీ భార్యనా? అవును, నా ప్రాణం.
ఓహో, ఏమైందా మీకు? చెప్పండి అభిరామ్ గారు, బాధ ఒకరితో పంచుకుంటే తగ్గుతుంది, చెప్పండి అని అంది రోషిణి. ఇంతలో డమ్ అని ఒక శబ్దం వస్తుంది. ఏమైంది అని బస్సులో ఉన్న వారందరూ చూస్తారు. అలా శబ్దం వచ్చేసరికి బస్సులో అందరూ కంగారు పడి లేస్తారు. బస్సు టైరు పగిలి బస్సు కొంచెం గోతిలోకి దిగింది. అందరూ కిందకి దిగి అమ్మా ఎంత ప్రమాదం తప్పిందో అని అనుకుంటారు. కండక్టర్ అభిరామ్ని కోపంగా చూసి ఏం నోర్రా బాబు నీది అని అనుకుంటాడు. అమ్మా బస్సు రిపేర్కి టైం పడుతుంది, అందరూ దిగి పక్క డాబాలో కూర్చోండి అని డ్రైవర్ చెప్తాడు. రామ్ అండ్ రోషిని వాళ్ళ బ్యాగ్స్తో దిగి డాబా దగ్గరికి నడుచుకుంటూ వస్తారు. డాబా దగ్గరికి వచ్చాక రామ్ వెళ్ళి దూరంగా ఒక మంచం మీద కూర్చుంటాడు. రోషిని రెండు టీలు తీసుకుని రామ్ దగ్గరికి వచ్చి రామ్ తీసుకోండి అని అంది. నాకేం వద్దు అని అన్నాడు. అలా అంటే ఎలా, ప్లీజ్ కొంచెం తీసుకోండి నా కోసం అని అడగగానే తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పండి రామ్, స్పర్శకు ఏమైంది, ఏం జరిగింది అని అడిగింది. ఇక గతంలోకి వెళ్తే నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్కి ఇంటెలిజెన్స్ బ్యూరో ఎగ్జామ్ రాయడానికి వచ్చాను. హే రామ్ రారా అని అన్నాడు హర్ష. హాయ్ రా హర్ష, ఎగ్జామ్ ఎప్పుడు అని అన్నాడు. రేపు మార్నింగ్. ఓ పద రూమ్కెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిందామని అన్నాడు హర్ష. పద అంటూ వెళ్ళి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి వస్తూ ఉంటే బస్టాప్లో ఒక అమ్మాయి, yellow colour churidar, loose hair, చిన్న కళ్ళు, అందమైన పెదాలు, అబ్బా అందమంటే ఇదేనేమో అనేలా ఉన్న ఆ అమ్మాయిని చూసి ఆగిపోయాడు రామ్. ఆ అమ్మాయి అతన్ని చూసి హాయ్ అని చేయి ఊపుతూ దగ్గరికి వస్తూ ఉంది. ఏంటిది అని మనసులో రామ్ అనుకుంటూ ఉంటే ఆ అమ్మాయి రోడ్డు క్రాస్ చేసి హాయ్ బావా అని హర్ష దగ్గరికి వచ్చి చూస్తుంది. ఓహో, హర్షకి మరదలన్నమాట, మనకేం ఛాన్స్ ఉంటుంది అంతే ఈ జన్మకి అని అనుకున్నాడు. హే రామ్, ఇది స్పర్శ నా మరదలు అని అన్నాడు హర్ష. హర్ష స్పర్శ కావాలని పెట్టి ఉంటారు వీళ్ళ అమ్మా నాన్నలు ఈ పేర్లు. హలో స్పర్శ గారు, ప్లీజ్ టు మీట్ you అని అన్నాడు. హాయ్ అని అంది. బావా ఒక ఐదు వందలు ఇవ్వు. ఎందుకే? అహే ఇవ్వు, మళ్ళీ ఎవడికి దానం చేస్తావే బంగారం. బావా చంపుతా ఇప్పుడు, ఇవ్వు ఫస్టు అని అంది. సరే తీసుకో అంటూ హర్ష ఇస్తాడు. ఐదు వందలు తీసుకుని రోడ్డు దాటి ఓ ముసలోడికి ఇస్తుంది. ఇదిరా దీని వాలకం, ఎప్పుడు ఎవరికో ఒకరికి హెల్ప్ చేస్తూనే ఉంటుంది పాపం. నాకెప్పుడూ చెప్పలేదురా నీకు మరదలే ఉంది అని అన్నాడు రామ్. సందర్భం రాలేదు కదరా, అది నాకు మరదల కంటే ఓ మంచి చెల్లెమ్మలా ఉంటుంది, వరసకి మరదలైనా కన్న తల్లిలాగా చూసుకుంటుంది నన్ను. ఏంటి చెల్లెమ్మనా, నువ్వు పెళ్లి చేసుకోవా తనని అని అన్నాడు రామ్. హే రామ్, మరదలైతే పెళ్లి చేసుకోవాలని రూలుందా? నాకు గాని దానికి గాని ఆ ఒపీనియనే లేదు. మాకు అమ్మా నాన్న లేరు, మేమిద్దరం. సో తనని ఇన్ని రోజులు హాస్టల్లో ఉంచాను నేను, ఇప్పుడు ఇక్కడే జాబ్ చేస్తుంది అని అన్నాడు హర్ష.
రామ్కి లైన్ క్లియర్ అయినట్టు అనిపించింది. హర్ష, I love her రా మామా అని అన్నాడు రామ్. వాట్, చూడగానే లవ్వరా? నాకు మాత్రం తను జీవితాంతం కావాలిరా అని అన్నాడు రామ్. రామ్, తన దగ్గర జాగ్రత్తరా, నువ్వు ఫస్ట్ రేపు ఎగ్జామ్ అటెండ్ అవ్వు పదా అని అన్నాడు హర్ష. మరి తను అని అన్నాడు. తను కొంచెం సమాజ సేవ చేసుకుని వస్తుందిలే పదా అని అన్నాడు హర్ష. ఇక మరుసటి రోజు ఎగ్జామ్ అయిపోయింది. బాగా రాశాడు రామ్. ఇంటికి వచ్చేశాడు. హర్ష బ్యాగు సర్దుతున్నాడు. ఏంట్రా మావా ఎక్కడికి అని అన్నాడు రామ్. రే రామ్, నేను బెంగళూరు వెళ్తున్నాన్రా, వన్ వీక్ కొంచెం స్పర్శని చూసుకోవా అని అన్నాడు హర్ష. ఓ ఓకే ఓకే, నువ్వు జాగ్రత్తరా. స్పర్శ హర్ష దగ్గర, బావా నీ ఫ్రెండ్ మంచోడే కదా అని అడిగింది. హే తింగరి, వాడు చాలా మంచోడే, నీకు భయం లేదులే, ఓకేనా, నువ్వు వాడిని ఇబ్బంది పెట్టకు అని అన్నాడు హర్ష. బావా బాయ్, త్వరగా వచ్చేయ్ అని లోపలికి వస్తుంది. రామ్ బెడ్ సర్దుతూ కనిపిస్తాడు. రామ్ని చూసి, రామ్ గారు ఏం చేయమంటారు వంట అని అడిగింది. మీ ఇష్టం, ప్లీజ్ నన్ను రామ్ అని పిలవండి అని అన్నాడు. ఓకే రామ్, వంకాయ కర్రీ గోంగూర పప్పు ఓకేనా అని అంది స్పర్శ. ఓకే కానీ మీకు ఆఫీస్ లేదా అని అడిగాడు రామ్. ఇవాళ లీవ్ పెట్టానండి, ఆర్ఫనైజ్కి వెళ్ళాలి, మీరు వస్తారా అని అడిగింది. మనసులో రామ్ నరకానికి రమ్మన్నా వస్తానే నీతో అని అనుకుంటాడు. స్పర్శ నరకానికి కాదు ఆర్ఫనైజ్కి రా అని అంది నవ్వుతూ. వామ్మో, దీనికి మైండ్ రీడింగ్ తెలుసా ఏంటి అని అనుకున్నాడు. ఇక మరుసటి రోజు ఆర్ఫనైజ్లో పిల్లలందరూ స్పర్శతో చాలా బాగా ఉంటారు. తను వదిలి వస్తూ ఉంటే పాపం ఏడుస్తూ ఉన్నారు వారు. మళ్ళీ వస్తాన్రా నెక్స్ట్ సండే, ప్లీజ్ ఏడవకండి అని అంది. సరే అక్క, మేము ఏడవము అని ఆపేస్తారు. అది గుడ్ బై అని చెప్పి తననే చూస్తూ ఉన్న రామ్ని హాల్లో రామ్ గారు పదండి అని అంది స్పర్శ. పాపం ఆ పిల్లలు అంటాడు రామ్. పాపమని జాలి పడితే ఏం రాదు రామ్ గారు, ఆ పిల్లలు జాలి కాదు ప్రేమ కోరుకుంటున్నారు. మీకు అమ్మా నాన్న అందరూ ఉన్నారు, సో మీకివేమీ తెలియదు. అయినా అది వదిలే రామ్, చెప్పు నీ గురించి అని అంది. నా గురించి ఏముంది, అమ్మా నాన్న నేను ఒక అన్న, అన్న రీసెంట్గా చనిపోయాడు. ఓ I'm sorry Ram అని అంది. సారీ దేనికి, మా అన్న మిలిటరీలో వర్క్ చేస్తున్నాడు, దేశం కోసం ప్రాణం, సో మాకు గర్వంగా ఉంది వాడు మా అన్న అని చెప్పుకోవడానికి. అమ్మా నాన్న మాత్రం వాడి చావుని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. నేను ఇంటెలిజెన్స్ బ్యూరోకి ట్రై చేస్తూ ఉన్నా, నా దేశం కోసం ఏదో ఒకటి చెయ్యాలి, ఇది నా డ్రీమ్. మరి నీ గురించి అని అడిగి తన్ని చూసేసరికి స్పర్శ రామ్ని చూస్తూ మనసులో వీడేంటి ఎంత మంచోడు అని అనుకుంటూ ఉంది.
హే స్పర్శ, ఏమైంది అని అన్నాడు. హా రామ్, that's great. ఇక నా గురించి అంటే నేను హర్ష అంతే. వాడికి పెళ్లి చేయాలి, నేను మంచి అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి. ఓ, ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అంటే అదే అదే బాయ్ ఫ్రెండ్. లేదు, ఈ మధ్యనే ఒక అబ్బాయి నచ్చాడు నాకు అని అంది. రామ్కి ఫ్యూజులు ఎగిరిపోయింది. ఎవరా అబ్బాయి అని అడిగాడు. టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీకే చెప్తాలే, నువ్వే హర్షతో మాట్లాడాలి అని అంది. ముఖం డల్లుగా పెట్టి సరే అని అన్నాడు. స్పర్శ మనసులో నువ్వేరా బాబు అలా ఫీల్ అవ్వకు అని అనుకుంటూ ఉంటుంది. ఇక వారిద్దరూ రూమ్కి వచ్చి భోజనం చేసి పడుకుంటారు. కానీ ఇద్దరికీ నిద్ర పట్టదు. హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేస్తాడు రామ్. హిందీ ఓల్డ్ సాంగ్స్ వస్తూ ఉంటాయి. స్పర్శ కూడా హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. ఏంటి నిద్ర పట్టట్లేదా రామ్ అని అడిగింది. నువ్వు చెప్పిన దానికి నిద్ర పడలేదు అని అనుకుని అవును స్పర్శ అని అంటాడు. ఇంతకీ నీ గోల్ చెప్పనే లేదు అని అన్నాడు. నాకే గోలు లేదు, మంచివాడిని చూసి పెళ్లి చేసుకోవాలి, ఈవినింగ్ ఆయన కోసం ఎదురు చూడాలి, మంచిగా వండి పెట్టాలి, పిల్లలు వాళ్ళను చూసుకోవాలి, వారానికి ఒక సినిమా, వన్ ఇయర్కు ఒకసారి ట్రిప్, నా కోసం ఒకరున్నారు అని హాయిగా మా ఆయన గుండెల మీద నిద్రపోవాలి అని చెప్తూ ఉంటుంది. రామ్ తననే చూస్తూ అబ్బా ఎంత ముద్దుగా చెప్పావే, నిన్ను ఎత్తుకుని ముద్దు పెట్టాలని ఉంది అనుకుంటాడు మనసులో. ఇంతలో కరెంటు పోతుంది. రామ్ చెంప మీద ఏదో గిల్లినట్టు ఉంది. ఏంటి ఇది అనుకుంటాడు. కానీ గిల్లింది మాత్రం స్పర్శనే. స్పర్శకు కూడా రామ్ తొలిచూపులోనే నచ్చాడు. హర్ష ఎప్పుడూ చెప్పేవాడు, చాలా హెల్ప్ చేసేవాడు, వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా మంచిది అని. అలా రామ్ గురించి తెలుసుకుని ఆ రామ్ని చూడగానే తనకు రామ్ నచ్చేస్తాడు. కరెంట్ వచ్చేస్తుంది. ఇక రామ్ చెంప ఎర్రగా అయిపోయింది. స్పర్శ రామ్ ఏమైంది చెంప మీద అని అడిగింది. ఏమో స్పర్శ, ఏదో కుట్టింది, చాలా నొప్పిగా ఉంది అని అన్నాడు. అయ్యో ఆగు అని ఆయింట్మెంట్ తెచ్చి చెంప మీద రాస్తూ రామ్కి చాలా దగ్గరగా వస్తుంది. రామ్ కళ్ళల్లోకి చూస్తూ నొప్పి తగ్గిందా అని అడిగింది. రామ్ సైలెంట్గా అని తల ఊపాడు. రామ్కి స్పర్శ అంత దగ్గరికి వచ్చేసరికి ఎలాగో అయిపోతుంది. ఇక లోపలికి వెళ్ళి రూమ్లో అలాగే పడుకున్నాడు. ఇంతలో ఒక అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంది. ఇంతకీ ఆ కాల్ చేసింది ఎవరో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.